హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కమలకుమారి, మాది బోధన్. ఫ్రెండ్స్, ఈరోజు మనం the great spiritual scientist Louise L Hay గారి ఇక మీ జీవితం మీ చేతుల్లో 14వ భాగం తెలుసుకుందాం. నేర్చుకోవడం. చిన్నపిల్లలు నడవడానికి ప్రయత్నించేటప్పుడు మొదటిసారి వారు కింద పడ్డప్పుడే వారి ప్రయత్నాన్ని విరమించుకున్నట్లయితే వారు నడవడం ఎప్పటికీ నేర్చుకోలేరు. ఎలాగైతే ఏ విషయమైనా కొత్తగా నేర్చుకునేటప్పుడు కొంత సాధన అవసరమో అలాగే ఇక్కడ కూడా సాధన అవసరం. మొదట్లో దీనికి చాలా ఏకాగ్రత ఉండాలని, చాలా శ్రమించాలని అందరూ భావిస్తారు. ఇక్కడ శ్రమించడం అని అనడం కన్నా కొత్త విషయాన్ని నేర్చుకోవడం అనడమే సబబుగా ఉంటుంది. విషయం ఏదైనా నేర్చుకునే విధానం ఒకటిగానే ఉంటుంది. కార్ డ్రైవింగ్ అయినా, టెన్నిస్ ఆడడమైనా, లేదా పాజిటివ్గా ఆలోచించడమైనా నేర్చుకునే విధానం ఒకటే. మొదట్లో అంతా గజిబిజిగా ఉంటుంది. మనం చేసే ప్రతి చిన్న ప్రయత్నం నుంచి మన సబ్కాన్షియస్ మైండ్ నేర్చుకుంటూ ఉంటుంది. తర్వాత తిరిగి ప్రయత్నించేటప్పుడు మునుపటి కన్నా కొంచెం బాగా చేస్తాం. ఈ విధంగా సాధన చేయగా చేయగా నేర్చుకోవడం సులభతరం అవుతుంది. మొదటి రోజే మనం పరిపూర్ణులం కావాలనుకోకూడదు, బహుశా కాలేం కూడా. నేర్చుకోవడానికి మీరు మీ శక్తి కొలది ప్రయత్నించండి. నూతనత్వం వైపు ప్రయాణించడానికి అలా ప్రయత్నించడం చాలు. తక్కినవన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తున్నాను అని అప్పుడప్పుడు మీతో మీరు చెప్పుకుంటూ ఉండండి. ఎల్లప్పుడూ మీకు మీరు అండగా నిలబడండి. నేను మొదటిసారి లెక్చర్ ఇచ్చి స్టేజ్ దిగుతున్నప్పుడు వెంటనే, లూయిస్ చాలా గొప్పగా చేశావు, మొదటిసారి చాలా అద్భుతంగా చెప్పావు, ఇలా 5-6 సార్లు చెప్పగలిగితే ఒక ప్రొఫెషనల్ స్పీకర్ లాగా మాట్లాడగలవు అని నన్ను నేను ప్రోత్సహించుకున్నాను. కొన్ని గంటల తర్వాత, లూయిస్, నాకు తెలిసి నువ్వు కొన్ని విషయాల్లో మారాలి, ఇలా చెప్పి ఉండాల్సింది, అలా చెప్పి ఉండాల్సింది అని విశ్లేషించుకున్నాను. అదే నేను స్టేజ్ దిగేటప్పుడు, ఛీ, నువ్వు చాలా చండాలంగా చెప్పావు, నువ్వు ఇది తప్పుగా చెప్పావు, అది తప్పుగా చెప్పావు అంటూ నన్ను నేను తిట్టుకున్నట్లయితే రెండవసారి లెక్చర్ ఇచ్చేటప్పుడు చాలా భయంతో, టెన్షన్తో అధ్వానంగా చెప్పేదాన్ని. నా రెండవ లెక్చర్ మొదటి లెక్చర్ కన్నా చాలా బాగా ఇచ్చాను. తర్వాత ఆరవ లెక్చర్ ఇచ్చే సమయానికి నేను ఒక ప్రొఫెషనల్ అయిపోయాను. మీరు నేర్చుకునే విధానాన్ని శక్తివంతం చేసుకోండి. మీరు నేర్చుకునే విధానాన్ని ఎంతగా శక్తివంతం చేసుకుంటారో మీరంతే చక్కగా చేయగలుగుతారు. మీరు నేర్చుకునే విధానాన్ని శక్తివంతం చేసుకునేందుకు నా సలహాలు: మంచి శుద్ధమైన శాకాహారాన్ని తీసుకోండి. శరీరాన్ని చక్కగా ఉంచుకోవడానికి ఎక్సర్సైజ్ చేయండి. అప్పుడప్పుడు శరీరానికి చక్కని విశ్రాంతినివ్వండి. మీ ఊహాశక్తిని, ఆలోచన శక్తిని ప్రయోగించండి. పుస్తకాలు చదవండి. పుస్తకాలు మనకు తెలిసిన జ్ఞానాన్ని ఇనుమడింపజేస్తాయి. ధ్యానం చేయండి. కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. దైవిక వాక్యాల్ని వ్రాయండి. వాటిని బిగ్గరగా చెప్పుకోండి. వాటిని పాటలుగా మలుచుకొని సరదాగా పాడుకోండి.
మీరెలా ఒక రోజును ప్రారంభిస్తారు? నిద్రలేవగానే మొట్టమొదట మీతో మీరు ఏం చెప్పుకుంటారు? మనలో ప్రతి ఒక్కరికి ఉదయం లేస్తూనే చెప్పుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. అది పాజిటివ్దా, నెగిటివ్దా? ముందైతే నేను నిద్రలేవగానే చాలా నిరుత్సాహంతో భగవంతుడా ఇంకో రోజు అని అనుకునేదాన్ని. అలాగే ఆ రోజంతా అన్ని విషయాలు ఒకదాని తర్వాత ఒకటి అననుకూలంగా జరిగేవి. ఇప్పుడైతే నిద్రలేచేటప్పుడు కళ్ళు కూడా తెరవకుండానే నా బెడ్కు కృతజ్ఞతలు తెలుపుకుంటాను. రాత్రంతా మేమిద్దరం కలిసి హాయిగా గడిపాం కదా. అలాగే కళ్ళు మూసుకునే 10 నిమిషాల పాటు నా జీవితంలో సంభవిస్తున్న సకల శుభాలకు thanks చెప్పుకుంటాను. ఆ రోజు చేయవలసిన వాటిని కాస్త క్రమబద్ధం చేసుకుని ఆ రోజంతా అన్ని పనులు సవ్యంగా జరగాలని, ఆ రోజంతా నేను చాలా సంతోషంగా గడపాలని భావిస్తాను. ఇది నేను ధ్యానం, ప్రార్థన లాంటివి చేయకముందే నిద్ర లేవగానే చేస్తాను. ధ్యానం రోజులో కొంత సమయాన్ని ప్రశాంతంగా ధ్యానంలో కూర్చోవడానికి కేటాయించండి. ధ్యానం అనేది మీకు మీరు ప్రసాదించుకునే వరం. మీరు ఒకవేళ ధ్యానం ఇప్పుడిప్పుడే మొదలుపెట్టి ఉంటే మొదట 5 నిమిషాలతో ప్రారంభించండి. నిశ్శబ్దంగా ఒకచోట కూర్చుని మీలో సహజంగా జరుగుతున్న శ్వాసను గమనించండి. మీ మనసులో జనిస్తున్న ఆలోచనలను మృదువుగా మీలోంచి వెళ్ళనివ్వండి. వాటికి ఏ ప్రాముఖ్యత ఇవ్వకండి. అవి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. ఆలోచనలు చేయడం మనసు యొక్క సహజ గుణం. కావున ఆలోచనలతో పోరాడి వాటిని విదిలించుకోవడానికి ప్రయత్నించకండి. ధ్యానం చేసే పద్ధతులు, వాటిపై పుస్తకాలు అనేకం ఉన్నాయి. మీరే పద్ధతితో మొదలుపెట్టినా పర్వాలేదు. క్రమంగా మీకు అత్యంత అనువైన విధానాన్ని మీరే సృష్టించుకుంటారు. నేనైతే నిశ్శబ్దంగా కూర్చొని నేను నేర్చుకోవాల్సింది ఏమిటి అని నా అంతరంగంలోని దివ్యమైన ప్రజ్ఞను ప్రశ్నిస్తాను. సమాధానం వస్తే వింటాను. ఒకవేళ రాకపోయినా పర్వాలేదు, ఇంకోసారి వస్తుంది. ఇక్కడ ధ్యానం చేసే పద్ధతుల్లో సరి అయినవి సరికానివి లేవు. నాకొక క్లయింట్ ఉండేది. ఆమె చాలా చలాకీగా ఉండేది, తెలివైంది కూడా. ఆమె మనసు చాలా అసాధారణంగా పనిచేసేది. ఆమెలో మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉండేది. అయినా ఆమె జీవితంలో సఫలం కాలేకపోయింది. ఆమె అధిక బరువుతో, విఫలమైన సంబంధాలతో, నిరుత్సాహకరమైన కెరీర్తో సంవత్సరాలుగా బాధపడుతూ ఉండేది. ఆమె ఆధ్యాత్మిక సత్యాలను కూడా చాలా తొందరగా అంగీకరించేది. అవి ఆమెకు చాలా చక్కగా అర్థమయ్యేవి. ఆమె మనసు చకచకా పనిచేస్తుంది కనుక ఈ సత్యాలను కొంతకాలం పాటు నిదానంగా ఆమె సాధన చేయలేకపోయింది. ప్రతినిత్యం ధ్యానం చేయడం ఆమెకు చాలా లాభపడింది. ఆమె 5 నిమిషాలతో మొదలుపెట్టి దినదినానికి క్రమంగా పెంచుకుంటూ 15 నుండి 20 నిమిషాలు చేయగలిగేలా తయారైంది. దైవిక వాక్యాలను ప్రతినిత్యం హృదయంలో ఉచ్చరించుకోవాలి. 1 లేదా 2 దైవిక వాక్యాలను ఎంపిక చేసుకుని రోజుకు 10 లేదా 20 సార్లు వ్రాయండి. వాటిని ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గట్టిగా ఉచ్చరించుకోండి. ఆ వాక్యాలతో ఒక పాటను రూపొందించుకుని ఆనందంగా పాడుకోండి. రోజంతా మీ మనసులోని ఆలోచనలను ఈ దైవిక వాక్యాలతోనే నిండిపోనివ్వండి. ఇలా నిరంతరము ఈ దైవిక వాక్యాలను ఉచ్చరించుకుంటూ ఉంటే అవే మన నమ్మకాలై చాలా గొప్ప ఫలితాలనిస్తాయి. ఆ ఫలితాలు కొన్నిసార్లు మీ ఊహకందని రీతిలో కూడా ఉంటాయి. పరిమితమైన నమ్మకాలతో మిగిలిపోకండి. కాలిఫోర్నియాకు వచ్చిన తర్వాత నాకు ఒక కారు చాలా అవసరమైంది. నాకు అంతకు మునుపు కారు లేదు. ఇంత పెద్ద ఎత్తున ఏ వస్తువును కొనలేను కూడా. ఇప్పుడు కారు కొనడానికి నా దగ్గర అన్ని డబ్బులు లేవు. నాకు బ్యాంకు వారు లోన్ ఇవ్వకపోవచ్చు. నా దగ్గర ఉన్నదంతా పెట్టేసి కొత్త కారు కొనడం కూడా నాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఎలాగోలా లోన్ తీసుకున్నా ఆ తర్వాత ఇరుకుపోవాల్సి వస్తుంది. అయినా ఈ పరిస్థితి గురించి, బ్యాంకుల గురించి నేను ఎటువంటి విధంగానూ నెగిటివ్ ఆలోచనలు చేయలేదు. ఒక కారును అద్దెకు తీసుకున్నాను. నా కోసం ఒక అందమైన కొత్త కారు ఉందని హృదయంలో గాఢంగా భావించుకున్నాను. నేను కలిసే అందరితోనూ నేను కొత్త కారు కొనాలని, కానీ అందుకోసం డబ్బేమీ దాచిపెట్టలేదని చెప్పేదాన్ని. 3 నెలల తర్వాత నాకు ఒక బిజినెస్ చేసే స్త్రీ కలిసింది. ఆమె నన్ను కలిసిన క్షణమే నేను ఆమెకు ప్రీతిపాత్రురాలైపోయాను. ఆమెకు నా కారు కథను చెప్పాను. సరే, ఈ విషయాన్ని నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అని నాకు భరోసా ఇచ్చింది. ఆమె బ్యాంక్లో పనిచేసే తన స్నేహితురాలికి ఫోన్ చేసి నేను ఆమెకు పాత స్నేహితురాలని చెప్పి నాకు పెద్ద పెద్ద వాళ్ళ రెఫరెన్సెస్ అన్నీ ఇచ్చింది. తర్వాత 3 రోజుల్లోనే నేను కొత్త కారు కొనుక్కున్నాను. కానీ ఈ విషయం పట్ల నేను చాలా ఉద్రేకాన్ని పొందలేకపోయాను. ఎందుకంటే కారు కొన్నందుకు నాపై నాకు గౌరవం మరి భయం ఒకేసారి కలిగాయి. నా ఆలోచనల రూపంలోని కారు భౌతికత్వం సంతరించుకోవడానికి 3 నెలలు పట్టింది. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తాన్ని నేను ఇదివరకు ఇన్స్టాల్మెంట్లోనూ కట్టి ఉండలేదు. మరి నాలోని చిన్నపిల్ల ధైర్యంగా ముందడుగు వేయడానికి 3 నెలల పాటు భయపడుతూ ఉన్నది. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను అంటూ ఇంకా మీరు చెప్పుకుంటున్నారు కదా, ఇదే నూతనత్వపు నిర్మాణానికి గట్టి పునాది. దీనికి కనీసం నెల రోజులైనా కేటాయించండి. ఇప్పుడు ఒక పేపర్ పెన్ తీసుకుని నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, కావున నా శరీరాన్ని బాగా చూసుకుంటాను, నాకు నేను కీడు చేసుకోను, నాకు అర్హత ఉంది, నేను ఇతరుల ప్రమాణాలకై ప్రాకులాడను, నాకు చక్కటి నివాసాన్ని కల్పించుకుంటాను, నేను ప్రేమపూర్వకమైన వారితోనే సంబంధాలు ఏర్పరచుకుంటాను, నా ఆశల్ని అవసరాల్ని తీర్చుకోవడానికి నా మనోశక్తిని ప్రయోగిస్తాను, ప్రతినిత్యం ధ్యానం చేస్తాను, మంచి పుస్తకాలు చదువుతాను. ఇలాంటివి మీరెన్ని వ్రాయగలరో చూడండి. ప్రతిరోజు వీటిని చదువుకోండి. ఇంకా కొత్తవి మీ హృదయానికి తడితే వీటికి జోడించండి. నూతనత్వాన్ని ప్రసాదించమని సృష్టిని అడగండి.
మీలో నూతనత్వం ప్రవహిస్తూ మీరు మార్పు చెందినట్లుగా ఊహించుకోండి. మీకు కావలసిన రీతిలో మీరు మారిన తర్వాత మీరేం చేస్తారో, మీరెలా ఉంటారో, మీ జీవితం ఎలా ఉంటుందో అంతటినీ ఊహించుకోండి. మీరు మీ పంచేంద్రియాలతో ఈ నూతనత్వాన్ని అనుభవిస్తున్నట్లుగా భావించండి. మీరు అలా మారిన తర్వాత ఇతరులు మిమ్మల్ని ఎలా చూస్తారో కూడా ఊహించండి. వాళ్ళు మిమ్మల్ని ఎలా చూసినా పర్వాలేదు. మీ జ్ఞానాన్ని విస్తరించుకోండి. మీ చైతన్యాన్ని విస్తరింపజేసేటటువంటి మీ అంతర్గత శక్తుల గురించి తెలియజేసేటటువంటి పుస్తకాలను చదవండి. తెలుసుకోవడానికి ఎంతో జ్ఞానం ఉంది. ఈ పుస్తకం మీ అభివృద్ధి పదంలో ఒకానొక మైలురాయి మాత్రమే. ఇటువంటి విషయాల పట్ల ఇతరుల దృక్పథాలను తెలుసుకోండి. ఇదే విషయాలను సాధన చేస్తున్న వారితో కలిసి సాధన చేయండి. వారికి మించిన జ్ఞానంను మీరు పొందినట్లయితే వారిని వదిలేసి ముందుకు సాగిపోండి. ఇక జీవితకాలమంతా చేయవలసిన పని మీరు ఎంత ఎక్కువగా నేర్చుకుంటే అంత జ్ఞానం వస్తుంది. మీరు ఈ జ్ఞానాన్ని ఎంత ఎక్కువగా సాధన చేసి జీవితంలో ప్రయోగిస్తే మీ పట్ల మీకు మంచి భావన అంతగా పెరుగుతుంది. అప్పుడు మీ జీవితం అద్భుతాలతో నిండిపోతుంది. ఈ సాధన చేయడం మీ పట్ల మీకు మంచి భావనను కలుగజేస్తుంది. ఈ సత్యాలు మీ జీవితంలోనూ సత్యమని మీకు మీరు నిరూపించుకోండి. ఈ పద్ధతులన్నింటినీ లేదా ఎన్నింటినీ వీలైతే అన్నింటినీ సాధన చేసే కొద్దీ మీ జీవితంలో అద్భుతాలు సంభవించడం ప్రారంభమవుతుంది. మీ జీవితంలోనూ ఈ సత్యాలు నిజమవుతాయని మీరు నిరూపించుకోగలుగుతారు. అటువంటప్పుడు మీరు మీకు కావాల్సిన విషయాల్ని, అనుభవాల్ని సృష్టించుకొని ఒక లక్ష్యంతో కూడిన ఆశాపూరితమైన జీవితాన్ని సృష్టించుకోగలుగుతారు. ఉదాహరణకు మీరు ఎన్నడూ ఊహించని రీతిలో బోనస్లు కూడా వస్తాయి. కొన్ని నెలలు ఇలాంటి సాధనలు చేసిన తర్వాత నా శరీరంలో యవ్వనత్వం చోటు చేసుకుంది. ఈనాడు నేను 10 ఏళ్లు మునుపటి కన్నా 10 ఏళ్లు చిన్నదానిలాగా కనిపిస్తాను. మీరెవరో, మీరేంటో, మీరేం చేస్తారో ప్రేమించుకోండి. మిమ్మల్ని చూసి, మీ జీవితాన్ని చూసి ఆనందంతో నవ్వుకోండి. మిమ్మల్ని ఏదీ అంటలేదు. ఇదంతా తాత్కాలికమే. మీరు ఎలాగైనా వచ్చే జన్మలో ఇదే విషయాల్ని విభిన్నంగా తప్పక చేస్తారు. అటువంటప్పుడు వచ్చే జన్మదాకా ఎందుకు వేచి చూడడం? ఇప్పుడే మనమెందుకు విషయాల్ని విభిన్నంగా చేయడం మొదలు పెట్టకూడదు? నార్మన్ కౌసిన్ అనే రచయిత తనను మరణపు అంచుల దాకా తీసుకెళ్లిన రోగాన్ని తన లాఫింగ్ థెరపీతో నయం చేసుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు అతడు ఆ రోగానికి కారణమైన ఆలోచన విధానాలను వదిలిపెట్టలేకపోయాడు. కావున అతడు అలాంటిదే ఇంకోటి తన శరీరంలో సృష్టించుకున్నాడు. అయినా మళ్ళీ అతడు తనకు స్వస్థత చేకూర్చుకున్నాడులేండి, అది వేరే సంగతి. స్వస్థత కొరకు ఎన్నో దారులున్నాయి. అన్నింటికీ ప్రయత్నించండి.
మీకు ఏవైతే అనువుగా ఆసక్తిదాయకంగా ఉంటాయో వాటినే ఉపయోగించండి. మీరు నిద్రలోకి జారుకునేటప్పుడు కళ్ళు మూసుకుని మీ జీవితంలో మీకు చేకూరుతున్న శుభాలకు thanks చెప్పుకోండి. మీకు మరిన్ని శుభాలు చేకూరుతాయి. సాధారణంగా అందరూ రాత్రి పడుకునే ముందు న్యూస్ విని గాని టీవీలో న్యూస్ చూసి గాని పడుకోరు. న్యూస్ అంటే జరిగిన ఘోరాలు, విధ్వంసాలు, మరి వినాశాల లిస్టు. వాటిని మనం మన కలలోకి తీసుకుని పోనవసరం లేదు. నిజానికి ఎంతో స్వస్థత జరిగే ప్రక్రియ మన స్వప్నావస్థలో జరుగుతుంది. ఏదైనా ప్రశ్నలకు సమాధానాలు కావాలనుకుంటే నిద్రపోయే ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుని పడుకోండి. పొద్దున్న కల్లా మీకు ఆ సమాధానం అందుతుంది. మీ శరీరంలో ఏదైనా భాగానికి ఆరోగ్యం చేకూరాలన్నా కూడా నిద్రలో ఆ భాగానికి ప్రాణశక్తి చేరి స్వస్థత చేకూరుతుందని భావించి పడుకోండి. మీకు త్వరలోనే ఆరోగ్యం చేకూరుతుంది. ఎప్పుడూ నిశ్చింతగా నిద్రలోకి జారుకోండి. ఈ జీవితమే, ఈ జీవన విధానమే మీకు అండగా ఉందని భావంతో పడుకోండి. మీకు మీ జీవితంలో అత్యున్నతమైన శుభాలను, అత్యంత గొప్ప ఆనందాలను అందించే పనిలో ఈ సృష్టి సదా మునిగి ఉంటుందని భావించి ఈ సృష్టి ఒడిలో ప్రశాంతంగా నిద్రపోండి. ఈ సాధనలన్నీ చాలా కష్టమని భావించి నిస్తేజంగా ఎప్పుడూ ప్రయత్నించకండి. ప్రతి ప్రయత్నాన్ని తమాషాకు చేయండి లేదా ఒక ఆట ఆడుతున్నట్లుగా ఆనందంగా చేయండి. ఉదాహరణకు క్షమాతత్వాన్ని సాధన చేసేటప్పుడు కానీ లేదా క్రోధాన్ని వదిలిపెట్టేసేటప్పుడు కానీ సాధనలను చాలా తమాషాగా చేయొచ్చు. ఒక వ్యక్తిని కానీ ఒక పరిస్థితిని కానీ వదిలిపెట్టేయడం మీకు కష్టమైతే ఆ వ్యక్తి పైన కానీ ఆ పరిస్థితి పైన కానీ ఒక పాట రూపంలో మీరు కోరుకునే మార్పులన్నింటినీ వ్రాయండి. అలా ఆ చిన్న పాటను పాడుకుంటూ ఉంటే మీ మనసు తేలికైపోయి మీకు కావలసిన మార్పును సృష్టించుకోగలుగుతారు. నా క్లయింట్స్కు ఈ స్వస్థత గురించి చెప్పేటప్పుడు, సాధనలు చేయించేటప్పుడు కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వారిని నవ్వులతో నింపేస్తాను. మనం ఒక విషయంపై ఎంతగా నవ్వులు చిందిస్తామో అదంతా సులభమైపోతుంది. మీ యొక్క ఈ ప్రవర్తనా ప్రక్రియను ఎంతో సంతోషకరంగా, సుఖకరంగా చేసుకునేందుకు వీలైనన్ని విధానాలన్నింటినీ ప్రయత్నించండి. తమాషా చూడండి. Have a fun. ఇప్పుడు ఒక దివ్య సంకల్పం. నేనున్న ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. నేను నాకు అండగా నిలబడతాను. ఈ జీవితమే నాకు అండగా ఉంది. సాధన చేయడం వలన నా చుట్టూ మరి నా జీవితపు అన్ని కోణాల్లోనూ మార్పులు సంభవించడం నేను గమనిస్తున్నాను. నేర్చుకునే విధానాన్ని నేను వీలైనంత ఆనందదాయకంగా మార్చుకుంటున్నాను. నా జీవితంలోని ప్రతిరోజు కృతజ్ఞతాభావంతోనూ ఆనందంతోనూ మొదలవుతుంది. ఈ రోజులో నేను చేయబోయే సాహసాల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంటాను. ఎందుకంటే అంతా మంచి జరుగుతుందని నాకు తెలుసు కాబట్టి. నేనెవరినో, నేనేంటో, నేను చేసే ప్రతి పనిని నేను ప్రేమించుకుంటున్నాను. ఈ జీవితం వ్యక్తపరుస్తున్న ప్రేమకు, ఆనందానికి నేనే సజీవ సాక్షిని. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించుకుందాం. తరువాయి భాగంలో మరింత జ్ఞానాన్ని తెలుసుకుందాం. Thank you, thank you, thank you.